ఓం శ్రీమాత్రే నమః. ఫిబ్రవరిలో మనకి రథసప్తమి రాబోతుంది. అయితే ఈ రథసప్తమి పండుగను ఏ రోజున ఆచరించాలి, ఏ సమయంలో పూజను ఆచరించడం వలన సకల శుభాలు కలుగుతాయి, అలాగే ఆ రోజు ఏ ఏ నియమాలను పాటించాలి అనే విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రథసప్తమి నాడు ముంగిట్లో రథం ముగ్గులు ఎంతో సుందరంగా వేస్తారు. అప్పుడప్పుడే ధాన్యరాశులు ఇళ్లకు చేరి ఉండడం వలన ఉదయాన్నే ఇంటిళ్ళ పాది స్నానాలు చేసి సూర్యుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. ఇది సంక్రాంతి తర్వాత వచ్చే మొదటి పండుగ. రథసప్తమి రోజు సూర్యుడిని ప్రత్యేకంగా ఆరాధిస్తారు. మాఘమాసం శుక్లపక్షం సప్తమి నాడు వచ్చే ఈ పర్వదినాన్ని రథసప్తమి అంటారు. అంతేకాకుండా గాయత్రి జపం, ఆదిత్య హృదయం, సూర్యాష్టకం, సూర్య సహస్రం లాంటి స్తోత్ర పాఠాలు వల్లిస్తూ పూజలు చేస్తూ ఉంటారు. రథసప్తమి 2025 ఫిబ్రవరి 4వ తేదీన వచ్చింది. సప్తమి తిథి ప్రారంభం ఫిబ్రవరి 4వ తేదీన 4:37 ప్రారంభమై ఫిబ్రవరి 5వ తేదీన 2:31 ముగుస్తుంది. స్నాన ముహూర్తం 5:37 నుండి 7:09 వరకు. అర్ఘ్యదానం సూర్యోదయ సమయము 7:05. సూర్యుడు ఉదయం బ్రహ్మస్వరూపంగాను, మధ్యాహ్నం మహేశ్వరునిగాను, సాయంకాలం విష్ణు రూపంగాను ప్రతిరోజు త్రిమూర్తి రూపంలో ప్రపంచాన్ని నడిపిస్తూ ఉంటాడు. మాఘశుద్ధ సప్తమి అయిన రథసప్తమిని సూర్య జయంతిగా వేదాలు, ఉపనిషత్తులు పేర్కొంటున్నాయి. ఈ రోజున ప్రతి ఒక్కరూ ప్రాతకాలంలోనే మేల్కొని శిరస్సు భుజాలపై జిల్లేడు ఆకులను ఉంచుకుని సప్త సప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్తార్క రమాధార సప్తమి రథసప్తమి శ్లోకాన్ని పఠిస్తూ తల స్నానం చేయాలి. జిల్లేడు ఆకులు సూర్యునికి ఎంతో ప్రీతికరమైనవి. వీటినే అర్కపత్రాలని కూడా అంటారు. అలాగే గోవు పవిత్రమైంది కాబట్టి సంక్రాంతి 3 రోజులు గోమయంతో చేసిన గొబ్బెమ్మలపైన గోక్షీరంతో చేసిన నైవేద్యాన్ని సూర్యభగవానునికి సమర్పిస్తారు. ఫలితంగా ఆయన సంతృప్తి చెందుతారని విశ్వసిస్తారు. రథసప్తమి శిశిర ఋతువులో వస్తుంది. శిశిరానికి ముందు హేమంత ఋతువులో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. మాఘశుక్ల సప్తమి నుంచి సూర్యకిరణాల తీవ్రత కూడా పెరగడం వలన వాతావరణంలో మార్పులు సంభవిస్తాయి. జిల్లేడు ఆకులతో స్నానం చేయడం వలన దానిలోని ఔషధ గుణాలు వాతావరణంలో వచ్చే మార్పుల వలన చర్మ వ్యాధులు, అనారోగ్యాల నుంచి రక్షిస్తాయని శాస్త్రజ్ఞులు కూడా నిరూపించారు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటే ఆరోగ్యం సూర్యుని ఆధీనం, ఆయన ఆరోగ్య ప్రదాత అని అర్థం.
సూర్యారాధనతో ఆరోగ్యం, తేజస్సు, బలం చేకూరుతాయని సామవేదం పేర్కొంటుంది. అంతేకాకుండా సూర్యుడిని పూజించడం వలన జ్ఞానం సిద్ధిస్తుందని కృష్ణ యజుర్వేదం కూడా వివరిస్తుంది. ఆదిత్య రూపంలో వాతపిత్త రోగాల్ని, సవితృ రూపంలో సర్వశస్త్ర బాధల్ని, పూషణ రూపంలో సుఖప్రసవాన్ని ఇస్తాడని పురాణాలు ఘోషిస్తున్నాయి. సూర్య నమస్కారాల గురించి మన పురాణాల్లోనూ ప్రస్తావన ఉంది. యోగాసనం, ప్రాణాయామం, మంత్రం, చక్రధ్యానంతో చేసే సంపూర్ణ సాధనే సూర్య నమస్కారాలు. వీటిని బ్రహ్మముహూర్తం అంటే వేకువజామున చేస్తే మంచి ఫలితం ఉంటుందట. రావణునితో యుద్ధానికి ముందు శ్రీరాముడు ఆదిత్య హృదయాన్ని పఠించి సూర్య నమస్కారాలు చేయడం వలనే విజయం సాధించాడనేది జగద్విదితం. ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానువే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః అనే మంత్రాలతో 12 భంగిమల్లో సూర్య నమస్కారాలు చేయాలి. ఫలితంగా శరీరంలోని 600 కండరాలలో కదలిక ఏర్పడి శక్తి లభిస్తుంది. సూర్యుడు ప్రభావాన్ని తెలిపే ఒక పురాణ కథ కూడా ఉంది. శ్రీకృష్ణుని కుమారుడైన సాంబుడు కుష్ఠువ్యాధి బారిన పడినప్పుడు 12 శ్లోకాలతో సూర్యుని ఆరాధించడంతో అతడి వ్యాధి నయమైందట. అలాగే ద్వాపర యుగంలో సత్రాజిత్తు అనే రాజు సూర్య భగవానుని ఆరాధించి శమంతకమణిని వరంగా పొందాడు. అనారోగ్యంతో బాధపడేవారు అరుణాపారాయణం చేసిన, అరుణహోమం చేయించిన, అరసవెల్లి సూర్యనారాయణ స్వామిని దర్శించిన, అలాగే నంద్యాలకు సమీపంలోని కర్నూలు జిల్లాలో సూర్యనందీశ్వర స్వామిని రథసప్తమి రోజున దర్శించిన సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందట. కాబట్టి ఆరోగ్య ప్రదాత, ఐశ్వర్యదాత, అందరికీ ఆదర్శమూర్తి అయిన ఆ ఉదయభానుడిని భక్తితో పూజించాలి. రథసప్తమి రోజు నుంచే సూర్యుడు తన దిశానిర్దేశాలను మార్చుకుంటారు. చిరంజీవి అయిన హనుమంతుడు కూడా సూర్యుడిని శిష్యుడే. సూర్యోదయంలో విద్యాభ్యాసాన్ని ప్రారంభించి సూర్యాస్తమయానికి పూర్తి చేసిన ప్రియ శిష్యుడు ఆంజనేయుడు. అడగకుండానే దర్శనమిచ్చే సాక్షిభూతుడు, తన విధిని సక్రమంగా నెరవేర్చేవాడు సూర్యభగవానుడే. రథసప్తమి నాడు తప్పక పాటించవలసినటువంటి ఆచారాలు. సూర్యోదయానికి ముందు తలస్నానం చేయాలి. తలస్నానం చేసేటప్పుడు జిల్లేడు, ఎక్కు లేదా అర్క ఆకులను శరీరంలోని 7 వేరువేరు భాగాలపై ఉంచి తలస్నానం చేయాలి. తరువాత సూర్యునికి అర్ఘ్యప్రదానం చేయాలి. స్నానం చేసిన తర్వాత కుటుంబ సభ్యులందరూ సూర్యభగవానుణ్ణి ప్రార్థించాలి. పాలు మరిగేటప్పుడు 3 సార్లు పొంగనివ్వాలి. మిగిలిన పాలతో నైవేద్యంగా పరవాన్నం చేసి సమర్పించాలి.
రథసప్తమి నాడు ఇంటి ముందు తప్పక రథం ముగ్గును వేయాలి. ఈ రోజున ఉపవాసం పాటించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. రథసప్తమి పూజను భక్తి శ్రద్ధలతో ఆచరించడం వలన వ్యక్తి యొక్క మానసిక, శారీరక మరియు ఆరోగ్యానికి మేలు చేస్తుంది. సంతానం పొందాలనుకునే దంపతులకు అనుకూలం. ఎలాంటి వ్యాధులు మరియు రోగాలను, ప్రధానంగా కంటి లేదా చర్మ సమస్యలను నయం చేస్తుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచడం మరియు రక్త ప్రసరణను పెంచడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని కూడా అందిస్తుంది. భక్తులకు విశ్వాసం, శక్తి మరియు శక్తిని అందించడం ద్వారా చైతన్యవంతమైన వ్యక్తిత్వాన్ని అందిస్తుంది. ఈ జన్మ మరియు గత జన్మల పాపాలను కరిగించి ఈ పూజ చేయడం వలన జీవన్మరణ చక్రం నుండి ఆత్మను విముక్తి చేస్తుంది. విజయం, వివేకం, పేరు, కీర్తి, సంపద, సవాళ్లలో విజయం ఈ పూజ చేయడం వలన ఎంతో ప్రయోజనం ఉంటుంది. శాంతిని కలిగిస్తుంది. ఒకరి ఆధ్యాత్మిక ప్రయాణంలో పురోగతిలో సహాయపడుతుంది. స్పష్టతను ఇస్తుంది. ఉద్రిక్తతలు మరియు ఆందోళనను తగ్గిస్తుంది మరియు ప్రతికూల శక్తుల నుండి దూరంగా ఉంచుతుంది. ఈ రథసప్తమి రోజున ఓం సూర్యయే నమః అనే నామాన్ని జపిస్తూ రోజంతా కూడా భక్తితో ఉపవాసాన్ని కొనసాగించడం వలన చక్కని శుభ ఫలితాలు ప్రాప్తిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నమస్తే. శ్రీమాత్రే నమః.